హలో అండి, హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మనం శారీ ఫాల్ని ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. ఇది వచ్చేసి మనము కొన్ని శారీస్కి ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి ఎటువైపు ఉన్నాయి అనేది చూసుకొని వేసేసుకోండి. ఇది చూడండి, ఇప్పుడు మనం అంచులు పావించి ఫోల్డ్ చేసి మళ్ళీ హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేయండి. ఇలా ఫోల్డ్ చేస్తే సన్నగా వస్తుందన్నమాట. ఇది వచ్చి కొంగుకెళ్ళండి, చూసుకొని వేసుకోండి ఎటేయాలి అనేది. కొత్తగా నేర్చుకునేవారు తిరగల మరగల అనేది ఉంటుంది కదా, అనేది చూసుకొని వేసుకోండి. ఇలా పావించి మడిచి మళ్ళీ హాఫ్ ఇంచ్ మడిచి వేసుకుంటే సన్నగా వస్తుంది అనమాట కుట్టి. ఇలా ట్రై చేయండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేయడానికి వెళ్ళి చూసుకుందామండి. చూసారా, ఇంకా ఫ్లవర్స్ ఇటు ఉన్నాయి కదా, మనకి కింద నుంచి ఫ్లవర్స్ పైకి వచ్చేటట్టు అనమాట. ఇప్పుడు మనం పైన నుంచి స్టిచ్ చేసుకుందాము. ఫస్ట్ ఎలా అయితే అంచు మడిచేసుకున్నామో అలానే మడవండి. కొత్తగా నేర్చుకునేవారు చూసేసుకోండి, లేదంటే ఉల్టా పల్టా అవుతుందన్నమాట. ఇది వచ్చేసి నార్మల్ మిషన్ అండి. నార్మల్ మిషన్ మీదే వేస్తున్నా నేను చూపించడానికి. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనము ఫాల్ ఎలా జాయిన్ చేయాలో చూద్దాము. ఇప్పుడు వచ్చేసి టేప్ తీసుకోండి. టేప్ తీసుకొని టెన్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకోండి. టెన్ ఇంచెస్ కానుంచి మీరు ఫాల్ వేసుకోండి. ఏ శారీకైనా టెన్ ఇంచెస్ టెన్ ఇంచెస్ దగ్గర నుంచి వేసేసుకోండి ఫాలు. ఫాల్ వచ్చేసి తడపండి. తడిపి ఆరిపోయిన తర్వాత ఫోల్డ్ చేయండి, లేదంటే ఐరన్ చేయండి. ముడతలు లేకుండా నీట్గా వస్తుందన్నమాట. ఫాల్ని తడపటం వల్ల ఏంటంటే మనకి స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుంది. ప్లస్ తర్వాత కుట్టిన తర్వాత తడపకుండా వేస్తే ముడతలు వస్తుందన్నమాట. అలా రాకుండా ఉంటుందన్నమాట. తడిపి వేసేసుకోండి. చూసారా ఎలా నీట్గా వస్తుందో. ఇది కూడా మనకి ఫాల్ మీద ఒక స్టిచ్ ఉంటుంది కదా, దాని మీదే రానిచ్చేసేయండి. మనకి దారాలు అలాంటివి కూడా మనకి కనిపించకుండా నీట్గా ఉంటుందన్నమాట.
ఇప్పుడు చూడండి, మనం హ్యాండిల్ని పైకి లేపి సూదిని అలానే ఉంచి క్లాత్ని తిప్పుకోండి. క్లాత్ని తిప్పుకొని కరెక్ట్గా మనకి లైన్ వచ్చేటట్టు చూసి వేసుకోండి. లేదంటే క్రాస్ వచ్చిందంటే ముడతలు వస్తాయన్నమాట. మనకు ఫాల్ అంతా ముడతలు ముడతలుగా వస్తుంది. అలా వస్తే కస్టమర్స్ ఊరుకోరు కదా, అందుకని చెప్పానని చూసి నీట్గా వేసుకోండి. కుట్టు చిన్నగా పెట్టుకోండి. చిన్నగా పెట్టుకొని వేసుకుంటే ఒకవేళ దారం లాగినా కూడా మనకి ఫాల్ ఊడిపోదన్నమాట, గట్టిగా ఉంటుంది కుట్టు. చిన్న కుట్టు పెట్టేసేసుకోండి. ఓకేనండి. చూసారు కదా ఎలా కరెక్ట్గా సమానంగా వస్తుందన్నమాట. ఇలా నేను చెప్పినట్టు వేస్తే ఇలా ట్రై చేయండి నేర్చుకునేవారు. లాస్ట్లో రఫ్ తీసుకోండి. అలా తీసుకుంటే కుట్టు ఊడకుండా గట్టిగా ఉంటుంది. చూసారా అండి ఎలా వచ్చిందో? ఎక్కడా కూడా మనకి ముడత అనేది రాలేదు. మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇలా వస్తుందన్నమాట.